అండి అందరికీ నమస్తే. ఇప్పుడైతే మనకి రైతులు ఎవరన్నా ఇక్కడికి సంతలకు రాకోకుండా అక్కడ కొనుక్కునే వాటిలో ఇప్పుడు మన తెలంగాణలో అయితే వడ్డిచెర్ల అండి. ఆ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. వాళ్ళ విలేజ్ ఏంది, ఆ డిస్టిక్ ఏంది, వాళ్ళ మండలం ఏంది, ఒకసారి ఎన్ని ఆవులు కొన్నాడు అన్న, రెగ్యులర్గా అమ్ముతారా లేకపోతే రైతా లేకపోతే ఏంది అనేది ఒకసారి అయితే డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. నమస్తేనా, ఏం పేరు అన్న మీ పేరు?
అన్న నమస్తే అన్న, నా పేరు కార్తీక్ అన్న.
కార్తిక్ అన్న. ఏ ఊరు అన్న మీరు?
అవును, మాది జనగాం దగ్గర వడిచెర్ల, జనగాం డిస్టిక్, లింగాల గన్పూర్.
డిస్టిక్ ఏమొస్తుంది, మండలం అన్న? లింగాలు కనుక వడ్డిచెర్ల అన్న మీ గ్రామం.
అవును, వడిచెర్ల అన్న, హైవే, సూర్యాపేట హైవే.
ఎట్లన్నా మీరు తెచ్చి అమ్ముతుంటారా?
నేను వీక్లీ వీక్లీ 9-10 ఆవులు తెచ్చుకొని అమ్ముకుంటా ఉన్నాను జనగాం దగ్గరనే, వడిచెర్ల దగ్గర, చింతామణి, కర్ణాటక.
ఎక్కడన్నా? ఇక తెచ్చేది ఎక్కడ? చింతామణి. చూసుకోవచ్చు, ఇదే చింతామణి సంత ఫ్రెండ్. మీకు ఎవరైనా రైతులు ఒకటి రెండు ఆవులు ఇక్కడికి రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడికి డైరెక్ట్ వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇది ఎన్నో లాక్టేషన్ అన్న ఆవు?
ఇది సెకండ్ అన్న.
సెకండ్ లాక్టేషన్. పళ్ళ మీద ఉందన్న?
6 బండ్లు కలిపింది, ఏమో ఇంకో పడ కన్ను కలిపింది కానీ మొత్తం కలపలేదు, సగం కలిపేసి.
అంటే 6 పళ్ళు పోయి ఇప్పుడే వస్తున్నాయి పళ్ళు అయితే.
అవును అవును,
ఆ లైన్ చూసుకోవచ్చు మీరైతే, ఎక్సలెంట్ ఉంది లైన్ అయితే. అడర్ క్వాలిటీ, నరాలు కూడా చూసుకోండి ఒకసారి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నరాలు అయితే 4 సన్లు అయితే గ్యాప్ ఉన్నాయి. ఆ 4 సన్లు సమానంగా ఉన్నాయి, మంచిగా ఉంది. ఆవు అయితే బలిష్టంగా మంచిగా ఒళ్ళు బలం బాగుంది, చూసుకోండి. సైజు కూడా బాగుంది. ఇటు సైడ్ ఇంకా చూడండి, నరాలు అయితే బాగా వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే అక్కడికి పోతుంది. పాలు ఎంతవరకు రావచ్చు కార్తిక్ అన్న?
ఇక్కడ 30 పిండిందన్న, మన దగ్గర అయితే 20 ప్లేస్ వేసుకోవచ్చు, 20 నుంచి 24, పూటకు 12, 13 అట్లా.
20+.
మన మెయింటెనెన్స్ మంచుకుంటే 30 పిండవచ్చు. రైతు వారికి చిన్నవారి రైతుకైతే 20 లీటర్లు పక్క, 24 లీటర్లు పక్క, 20 నుంచి 24.
చూసుకోవచ్చు, 24 లీటర్. అన్న కూడా ఎక్కువ లీటర్లు చెప్పట్లే, ఇక్కడైతే 30 లీటర్లు వినిందని ఆయన చెప్పారట. అన్న అయితే మీకు 20+ చెప్తున్నాడు, చూసుకోవచ్చు. అవైతే క్వాలిటీ డైరీ వాళ్ళకైతే ఇంకా బాగా మెయింటైన్ అవుతుంది. అన్న చెప్పిన ప్రకారం 25 అబోవ్ రావచ్చు, ఇక్కడ చెప్పిన ప్రకారం కూడా రావచ్చు. చూసుకోవచ్చు, ఆవు క్వాలిటీ కూడా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కావాలంటే అన్న నెంబర్ అయితే ఒకసారి అయితే అన్నని అడుగుదాం. ఇంకా ఆవులు ఉన్నాయి, ఎన్ని ఆవులు ఉన్నాయి కనుక్కుందాం. మీ నెంబర్ చెప్పాను ఒకసారి.
మా నెంబర్ వచ్చి 9912739688.
9912739688.
అవును,
ఓకే, అన్నకైతే కాల్ చేయండి, మీరు రేట్లు అయితే అన్ననైతే కనుక్కోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెన్ని ఆవులు ఉన్నాయి అన్న మన?
మొత్తం 9 ఆవులు తీసుకున్నాం అన్న.
ఇవన్నీ 9 ఆవులు చూసుకోవచ్చు.
ఇది 6 పండ్ల దూడ
ఇది 6 పళ్ళు అన్న, చూసుకోవచ్చు. ఇది 6 పళ్ళు అట. ఓకేనా ఫ్రెండ్స్, 6 పళ్ళు
అన్న.
మనకి సన్ను గ్యారెంటీ అంత బాగుంది. ఆ 4 సన్లు అయితే బాగున్నాయి. ఇది ఎన్ని 6 పళ్ళు అన్న? సెకండ్ లాక్టేషన్.
6 పండ్లు.
ఇది మిల్క్ అన్న
తొలికి 24 లీటర్లు వెండిందట అన్న. మనం అయితే 22 వేసుకోవచ్చు, 20, 22 వేసుకోవచ్చు.
20-22. సైజ్ చూసుకోండి. సైజ్ ఎంత ఉంటుంది అన్న?
6 పండ్లు,
ఎన్ని ఫీట్లు ఉండొచ్చు ఒకవేళ?
హెవీ సైజ్ అన్న.
హెవీ సైజ్ అంటే 5.34 ఉంటుందా?
ఉంటుంది, ఈజీగా ఉంటుంది.
5.5 పైనే ఉంది, అబోవ్ ఉంది, చూసుకోవచ్చు. ఇదన్న
అది 4 పండ్ల దూడ అన్న.
అన్నా?
4 పండ్లది బ్రీడ్.
4 పళ్ళు చూసుకోవచ్చు. 4 పళ్ళు బాగుంది, బ్రీడ్ అయితే బాగుంది చూసుకోండి. కలర్ కానీ ఏదైనా కానీ సన్కట్ అంతా బాగుంది. వెనక లైన్ చూసుకోండి. ఇంకా టైం ఎంత ఉందన్న?
15 రోజులు ఉందన్న.
15 రోజులు ఉందా? 15 రోజులు,
10 రోజులు అయితే మన ఈ జర్నీకి 10 రోజులు అయినద్దు అన్న.
10 రోజులు జర్నీకి.
15 రోజులు టైం కానీ జర్నీకి ఓ 5-6 రోజులు ముందే అయింది.
ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఎట్లా అన్న మరి మీకు?
మాకు ఆవుకు 5,000 చొప్పున మాకు ట్రాన్స్పోర్ట్ అన్న.
అంటే డీసీఎమ్మా ఎట్లా మీకు?
డీసీఎంఏ 9 ఆవులు.
డీసీఎంలలో ఎట్లా జాగ్రత్తగా పోతాయన్నా? ఎన్ని గంటలు ఉంటుందన్న
జాగ్రత్తగానే పోతాను. మామూలుగా ఇప్పుడు ఎక్కిస్తే మార్నింగ్ 3, 2:30 ఆ టైంలో దిగేస్తుంది.
మీకు? ట్రాన్స్పోర్ట్లో ఏమైనా ఇబ్బంది ఉందన్న? పోలీసులు కానీ చెక్ పోస్టులు కానీ?
ఇక ఆర్టీఓ ఇబ్బంది అన్న, 2 ఆర్టీఓలు పోలీసు వాళ్ళు ఆపిన వాళ్ళ దగ్గర 200 ఇచ్చుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి.
మొన్న ఏదో బండి పట్టుకున్నారని తెలిసిన
తెలుసు. ఇక గోశాల వాళ్ళు బీజేపీ వాళ్ళు పట్టుకున్నారు. అది 4-5 రోజులు దగ్గర దగ్గర 2 లక్షల దాకా ఖర్చు అయింది.
చూసుకోవచ్చు. బండ్లు కూడా పట్టుకుంటున్నారట గోశాలకి. చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎంతవరకు రావచ్చు అన్న పాలు?
ఫస్ట్ పడ్డా అన్న, 4 పనులు ఉంది కదా, మనం యావరేజ్గా 16 వేసుకోవచ్చు.
16.
మంచి మెయింటెనెన్స్ అయితే 20 లీటర్లు ఎటు.
ఓకే ఫ్రెండ్స్, అన్న అయితే 16 లీటర్లు చెప్తున్నాడు. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే 20 లీటర్లు వస్తుంది. అంతే. కొమ్మ ఒకటి ఉంది, దాన్ని వదిలేసాను. వదిలేసి ఇది చెప్ప జర డీటెయిల్స్. ఇది మిల్కింగ్ అవ్వండి చూసుకోండి. ఈ సంతలోనే ఉంది, ఇంకా డైరెక్ట్ ఇప్పుడు వెళ్ళిపోతున్నాయి లోడు. ఇక బండ్లు కూడా చూసుకోవచ్చు మీరైతే, బండ్లకైతే ఎక్కిస్తున్నారు. ఇది మిల్కింగ్ ఆవు, ఆల్రెడీ పాలు అయితే ఇప్పుడు పిండినారు. చూడండి లైన్ చూడండి, 4 సన్లు కూడా అంత ఎట్లుందో. హెవీ సైజు, ఇది కూడా సైజులు బాగున్నాయి, సన్లు అయితే బాగున్నాయి, సెలక్షన్ అయితే బాగుంది. బ్రీడ్ కూడా అంతే, ప్యాచెస్ చూసుకోవచ్చు మీరు.
4 పనులు ఉందన్న, 4 పనుల దూడ డెలివరీ అయింది.
4 పళ్ళనా? ఇది రైతులకి భూమి మేస్తానా?
100కు 100% మెస్, 100కు 100% తిరిగి మేసింది రైతు వారిదే. సింగిల్గా 2 దూడలను సాదుకున్నాడు.
ఇప్పుడు ఆవులు ఎక్కడ తీసుకుంటే మంచిదన్నా ఈ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా మొత్తంలో?
అందులో చింతామనే పక్క అన్న, 100కు 100% చింతామనే పక్క. కానీ కొన్ని అవకతవకలు జరుగుతూ ఉంటాయి, మోసాలు జరుగుతాయి. అవన్నీ పట్టు కొంచెం కనిపెడితే సరిపోతుంది. అన్నిట్లలో చింతామణి అవే మన తెలంగాణలో సెట్ అయ్యావు నెంబర్ 1.
ఎట్లా ఇప్పుడు మీరు లైన్లు చూస్తారా, బ్రీడ్ చూస్తారా, ఎట్లా తీసుకుంటున్నారు?
మనకేంటంటే మినిమం సైజు ఉండాలి, రొమ్ము కట్టు ఉండాలి, దూడపారు ఉండాలి. రొమ్ము కట్టు దేని దానికి విడిగా ఉండి రొమ్ము కట్టు రొమ్ము బారు ఉందనుకోండి, ఆవు కంపల్సరీ పాలు పిండుతుంది.
ఇప్పుడు కొంచెంమంది చర్మం ఇట్లా పట్టుకొని మెత్తగా ఉందా లేదా చూస్తారు ఆవు.
అది ఊరికే అర్థమైపోద్ది అన్న, అట్లే ఏమి ఉండదు అన్న. కొన్ని ఏమో కట్టుబారు పడ్లు అంటే గట్టి పడ్లు ఉంటాయి, కొన్ని లూజ్ పడ్లు ఉంటాయి.
అది అది అవును,
బ్రీడ్ ఎక్కువ ఉన్నాయేమో లూజ్ ఉంటుంది, గట్టివారు పడ్లేమో ఇప్పుడు మన అడ్డర్ టైట్గా ఉంటుంది. అదేమైందంటే రొమ్ము అంతా పోయి పాలు విన్న తర్వాత మళ్ళీ 5-6 సాయంత్రం పాలు వచ్చేది, పాలు వస్తుంది.
గట్టిగా ఉన్నా కానీ పాలు వస్తుంది అంటే కింద లైన్లు చూసుకోవాలి మనం.
కాబట్టి చూసుకోవాలి. రొమ్ము కట్టు బారు ఉండాలన్న కంపల్సరీ 100కు 100% రొమ్ము బారు ఉండాలి, విడివిడిగా ఉండాలి, సరిపోద్ది.
సన్నకట్టు అది చూసుకోండి ఫ్రెండ్స్. మీకు రొమ్ముకట్టు చర్మం లేతదని కాదు, బ్రీడ్ ఉండాలంట. రొమ్ముకట్టు 4 సమానంగా ఉండాలి, పొడుగు ఉండాలి. ఆవును చూసుకొని జాగ్రత్తగా అయితే కొనుక్కోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఎన్నో ఈతను?
సెకండ్ లాక్టేషన్, 4 పండ్లు.
ఎన్ని పళ్ళు? 4 పళ్ళు.
2 పండ్లు వేసింది, ఇంక 2 పండ్లు సగమే కలిపింది, మొత్తం కలపలేదు.
చూసుకోండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్కి వచ్చింది ఆల్రెడీ, ఈ డెలివరీ అయింది, 4 పళ్ళ మీద ఉంది. ఒకసారి నిలబడనా? నువ్వు ఎంత హైట్ ఉన్నావు?
నేను 6 ఫీట్ ఉంటాను, 1 తక్కువ, 5'11".
6 ఫీట్ ఉంటుంది. ఇది 5.4 ఉంటుందా?
ఇదా ఉంటుందన్న.
5.4 సైజ్ చూసుకోండి.
5.3, 5.4.
మీకు లాంగ్లో కూడా చూపెడతాను చూసుకోండి. అన్నను కూడా చూడండి. 6 feet ఆల్రెడీ పిండేసారా?
పాలు విండేసినాం అన్న మొత్తం. 16 లీటర్లు పాలు పిండేసి.
ఎన్ని రోజులు అవుతుందన్న? కొద్దిగా ఏదో వాపు ఉంది.
జున్ను పాలే.
కొద్ది ఇదేందన్నా నీరా?
ఇది నీరు అన్న, పడ్డకు నీరు వస్తుంది.
ఓకే. ఫస్ట్ లాక్
ఇప్పుడు ఈ జున్ను పాల మీద నీరు వస్తుంది. అది వారం 10 రోజులు అది తరిగిన తర్వాతనే పాలు పడతాయి మన కావుకి.
ఎన్ని రోజులు పోతుందన్న?
మాకు ఇచ్చే 5,000 లాభం అక్కడే సరిపోద్ది. మీకు సెలక్షన్ ఆవు దొరుకుద్ది. ఏమైనా ఇబ్బంది ఉంటే అక్కడికి మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇంకో ఆవు ఇవ్వబడుతుంది.
మీకు ఏమైనా పాల గ్యారెంటీ అక్కడ ఏమైనా ఉందా అన్న? అన్న పాల గ్యారెంటీ ఏమైనా ఉందా మీ షెడ్లో?
ఏ ఆవుకైనా ఎంత మంచి ఆవు, పెద్ద ఆవు చిన్న ఆవు అయినా 8 లీటర్లు మినిమం గ్యారంటీ అన్న. ఏ ఆవుకైనా మినిమం యావరేజ్గా. ఒకవేళ ఆవు దగ్గర మిల్క్ ఇచ్చే సత్వాస లేకుండా అనుకో, అది పాలు ఇవ్వదు. 8 లీటర్లు ఇచ్చిన ఆవు కంపల్సరీ నీ మెయింటెనెన్స్ మంచిగా ఉంటే 10, 11, 12 లీటర్లు కంపల్సరీ విండుద్ది. యావరేజ్ గ్యారంటీ 8 లీటర్లు ఏ ఆవుకైనా గ్యారంటీ నాది, ఫుల్ గ్యారంటీ టైంకి
మీకు రేట్లు ఎంతవరకు నుంచి ఎంతవరకు ఉన్నాయన్న?
అన్న. మేము అన్ని సెలక్షనే కొంటాం అన్న, అయింది కాంది కొనం. మినిమం ఎంత 90 నుంచి 1,30,000 వరకు ఉంటాయన్న.
90 నుంచి లక్ష.
టాప్ పడ్డ 1,30,000, 1,40,000, 1,50,000 ఏదో ఒకటి.
చూద్దాం. ఇది చెప్పన్నా, ఇది బాగుంది ఆవు. ఇది ఏంది బ్రీడ్ ఏందన్న అసలు?
సాహివాల్.
సైవాలనా?
అవును,
చూసుకోవచ్చు. సైవాల్లో కూడా ఇప్పుడు సైజే ఏదైనా కానీ సైజే మనకి.
సాహివాల్లో ఇది కర్ణాటకలో సెలక్షన్ అన్న. కారణం ఇప్పుడు మన సాహివాల్ అంటే మన తెలంగాణలో లేకుంటే ఈ రోడ్లో అయిందనుకోండి, ఆవు సాహివాల్ ఆవు ప్యూర్ సాహివాల్ 5 లీటర్లు 6 లీటర్లు పాలు విండదు, అంతకంటే ఎక్కువ ఏది విండదు. దీంట్లో సాహివాల్తో పాటు హెచ్ఎఫ్ క్రాస్ మిక్స్ వచ్చింది. దీని దగ్గర మిల్కింగ్ ఉంటుంది, ఆవు గట్టితనం ఉంటుంది. మీరు చూసుకోండి, కింద నరాలు అట్లంతా చూసుకోండి. దేని దానికి నేను ఇది దగ్గర దగ్గర 9వ ఆవు ఇది సాహివాల్ ఆవు టైప్లలో.
ఓకే.
లోకల్లో ఒక రెడ్డికి ఇచ్చాను, సురేందర్ రెడ్డికి ఇచ్చాను. 14-14 లీటర్ పాలు వింటుంది సాహివాలే, తెలంగాణ మా ఊర్లోనే.
ఎక్కడ ఏ ఊరన్నా? మీ ఊరు?
ఇప్పుడు ఇది కూడా అతనికే కొన్నాను.
అతనికే అంటే ఆర్డర్ మీద కొన్నాం.
ఆయన కావాలి, అతని మీద అతను కావాలంటేనే ఆవును కొన్నాను.
చూసుకోండి.
ఇక్కడ 14-14 విండిందంట పాలు, మన దగ్గర 9-10 వేసుకోవచ్చు.
బ్రీడ్ 9-10 మిల్క్ అయితే వేసుకోవచ్చు అంట. చూసుకోండి. 9-10 కాకపోయినా 8 అయితే, ఎందుకంటే లైన్ ఉంది, నరాలు ఉన్నాయి, ఆవు బలం ఉంది, బ్రీడ్ ఉంది, కలర్ ఉంది. చూసుకోండి. లైన్ కూడా చూపెడుతుంది. మీకు టైం ఎంత ఉందన్న కార్తీక్?
10 రోజులు టైం ఉందన్న.
10 రోజులు టైము. లైన్ చూడండి, హెచ్ఎఫ్ కంటే ఎక్కువ ఉంది, మంచిగా ఉంది లైన్ అయితే.
సరే,
బాగుంది, ఆవు బలంగా ఉందంట. అంతే. ఇంకో అది మందేనా?
అది మంది అన్న దూడ ఈయనంది, డెలివరీ అయింది. జున్ను పాలు
డెలివరీ అయింది.
6 పండ్లు దూడ,
6 పళ్ళు చూసుకోవచ్చు. డెలివరీ అయింది. అది ఎంతవరకు మిల్క్ ఎంతవరకు రావచ్చు?
పొద్దున్నే ఈనింది. 8 గ్యారంటీ అన్న టైంకి.
8 గారు. ఫస్ట్ ఈత కాబట్టి 8
తొలిపేత 4 పండ్లు తొలితోడ.
చూసుకోండి. ఫస్ట్ ఈత 8 అయితే గ్యారంటీ. టైం ఓకేనా ఫ్రెండ్స్?
బండి ఎక్కించిపోదు బాగన్నా.
వాళ్ళు ఉండారు లేనా చిన్నోళ్ళు?
లేదు నువ్వు బండి పోయేటప్పుడు ఎంతసేపు 5 నిమిషాలు ఎక్కిస్తా.
చూసుకోండి, బాగుంది ఆవు. అన్ని సైజులు, బ్రీడ్లు. మీకు వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లేలో పెడతా, డిస్క్రిప్షన్లో ఉంటుంది.
మా నువ్వు వచ్చి ఇప్పుడు ఇంటికి పోతే వేసేసుకొని అనుకుంటావు.
బండికి రెడీగా ఉన్నాయి. అయితే అక్కడికి వస్తే మీరు మాట్లాడి రేట్ చేస్తారన్న.
చేస్తామన్న, అంత ఏం లేదన్న, అన్ని ఖర్చులు మాకు 4-5 వేలు మిగిలితే చాలు.
అంతే.
100కు 100% ఇస్తాం. 100కు 100% సెలక్షన్ అవే దొరుకుద్ది మా దగ్గర, ఎటువంటి ఇబ్బంది లేకుండా.
ఎన్ని సంవత్సరాలు ఉందన్న మీకు అనుభవం ఈ ఫీల్డ్లో?
నేను 7 years నుంచి చేస్తున్నాను అన్న.
7 years. ఇదేనన్న మొత్తం ఇదే మార్కెట్?
ఆవులు గేదెలు ఇదే మార్కెట్, వేరే ఏది లేదు. మాకు డైరీ ఫామ్ ఉంది, ఆవులు.
గేదెలు కూడా అమ్ముతారా మీరు?
అవునన్న, గేదెలు మాది ఖమ్మం నుంచి వస్తాను, ఖమ్మం, కృష్ణ, అక్కడి నుంచి వస్తుంది.
ఎక్కడి నుంచి తెస్తారన్న అవి గేదెలు? ఖమ్మం అంటే తెలంగాణ, కృష్ణా అంటే ఆంధ్రప్రదేశ్.
తెలంగాణ, ఆంధ్ర.
చూసుకోవచ్చు. గేదెలు కూడా ఉన్నాయి మీకు అక్కడ. డీటెయిల్గా మీకు గేదెలైనా ఆవులైనా సెలక్షన్ దొరుకుతాయి. గేదెలు ఎన్ని లీటర్ నుంచి ఎన్ని లీటర్లు వరకు?
4 నుంచి 7 లీటర్లు అన్న.
4 నుంచి 7 లీటర్లు పూటకు.
7 పూటకి.
4 నుంచి 7 లీటర్లు చూసుకోవచ్చు. అవి రేట్ ఎట్లుంటాయి?
అన్న?
రేట్ ఎట్లుంటుంది ఆ గేదెలు?
అది 90 నుంచి 1,30,000 దాకా గేదెలు.
90 నుంచి లక్ష చూసుకోవచ్చు. గేదెలైనా ఆవులైనా కానీ మీకు కావాలంటే అక్కడైతే మీరు.